Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
నీళ్ల నిధులు రావాలంటే విద్యా వైద్యం రావాలంటే విద్యా వైద్యం రావాలంటే ఉపాధి రావాలంటే ఉపాధి రావాలంటే సాధించి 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 తీరుదాం. ఓ సాధించి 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 తీరుదాం. సాధిద్దాం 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 సాధిద్దాం. పోరాడి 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 తీరుదాం. పోరాడి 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 తీరుదాం. పోరాడి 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 తీరుదాం.
ఈరోజు ఆదోని జిల్లా జిల్లా జేఏసీ తరఫున అన్న దాన కార్యక్రమము అందరూ ప్రజలు వంట మార్పు కింద అన్న ప్రసాదం చేస్తున్నాము. అన్న ప్రసాదం ఎందుకు చేస్తున్నామంటే పది మంది ప్రజలు బాగుండాలి. జేఏసీ ఒక ఆలోచనతో ఈ కర్నూలు జిల్లా ఆదోని జిల్లా ఏర్పడడానికి అన్నదానం చేస్తే ఈ ప్రభుత్వాలకు కానీ ప్రభు ప్రభు ఈ ప్రభుత్వాలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మన ఆదోని జిల్లా ఏర్పరిచే మనస్తత్వం రావాలని మనం అన్నదాన కార్యక్రమం ఈ జేఏసీ తరఫున మంచి చేస్తే మా ఆదోని జిల్లాకు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మన జేఏసీ తరఫున వంట మార్పిడి చేస్తూ అన్నదానం చేస్తూ మనం మంచి చేస్తూ ప్రజలకు మంచి జరగాలని ఆదోని జిల్లా ఏర్పరచాలని మన విన్నపం. నా పేరు అయ్యాలప్ప, మధుర గ్రామము, ఆదోని పౌరుడు. సాధించి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. ఆదోని జిల్లా సాధించే వరకు, ఆదోని జిల్లా సాధించే వరకు విద్యా వైద్యం రావాలంటే,
నీళ్ల నిధులు రావాలంటే, మన ప్రజల అన్నదానం జరగాలంటే.
ఆదోని జిల్లా కోసం నలభై రెండనే రోజు నిరాహార దీక్ష తీసుకున్నారు. జాయింట్ యాక్షన్ కమిటీలో ఈ ఆదోని జిల్లా కోసం నలభై రెండవ రోజు నిరాహార నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే అందరికీ కూడా మంచిదవుతుంది. ఎలా అంటే ఇక్కడ నుంచి ఒక చిన్న పని ఉంటే కూడా ఆదోని నుంచి ఇక్కడ ఆలూరు, మంత్రాలయ, ఎమ్మిగనూరు, ఇక్కడ నుంచి ఆడపోవాలంటే కర్నూలు పోవాలి. నూట ఇరవై కిలోమీటర్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి చిన్న పేదవాళ్ళు పోవాలంటే అక్కడ ఆఫీసర్లు ఉంటారో లేరో ఎవరికి తెలియదు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళని ఒక వాళ్ళు ఈ రోజు రండి, రేపు రండి, వెల్లుండి రండి ఇలా అంటారు. ఇక్కడ నుంచి ఆడిపోవాలంటే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఆదోని జిల్లా అయితే అందరికి కూడా ఇది మంచి అవుతుంది. తర్వాత ఆదోని జిల్లా అయితే మరి రస్తే కూడా రోడ్డు కూడా చాలా మంచిగా ఉంటాయి, నీళ్ళు సమస్య ఉండదు. అలాగే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, విట్టా రమేష్ అన్న చెప్పినట్లు ఎస్పీ ఆఫీసు, రెవెన్యూ ఆఫీసు అన్న అన్ని ఇక్కడ వస్తే అందరూ కూడా మంచి ఉంటది. నీళ్లు ఇప్పుడు ఆదోనిలో కొంచెం నీళ్లు తక్కువ ఉన్నాయి. ఈ ఆదోని జిల్లా అయితే అందరూ కూడా మంచి అవుతుంది. అందుకే ఆదోని జిల్లా కోసం అందరూ కూడా మేము నిలబడదాం. ఆదోని జిల్లా ఆగోవా ఆదోని జిల్లా అయ్యేంత వరకు అందరూ కూడా నిరాహార దీక్ష తీసుకొని ఆదోని జిల్లా కావాల్సింది మన మన బాధ్యత అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.